నమస్తే, welcome to gnews GLOBAL. నేను మీ గణేష్. ఇక 42% రిజర్వేషన్ బీసీలకు ఈ ఆర్డినెన్స్ మన మంత్రిమండలి ఆమోదించింది, గవర్నర్ దగ్గర పంపించింది. మొత్తానికైతే 42% రిజర్వేషన్ వస్తే బీసీలకు నిజంగా న్యాయం జరిగినట్టే. ఇంకొకటి ఏంటంటే 50% మించకుండా ఉండాలి కాబట్టి మరి 42% ఎలా దాన్ని కన్వర్ట్ చేస్తారు, ఎలా ఇస్తారు, మరి మిగతా ఎస్సీలకు ఎస్టీలకు వీళ్ళకి ఎట్లా రిజర్వేషన్ కల్పిస్తారు, దాని మీద కూడా కొంచెం చర్చ నడుస్తుంది. ఇక మొత్తానికైతే ఈ 42% రిజర్వేషన్ ఆర్డినెన్స్ ప్రకారంగా చూసుకుంటే మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీకి ఒక అస్త్రం దొరికినట్టయితే అనుకుంటారట ప్రజలు, అనుకుంటున్నారట. ఈ 42% అస్త్రంతో మొత్తానికైతే సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీని బద్నాం చేయాలి అనే ఒక కాన్సెప్ట్లో ఉండే ఛాన్స్ అయితే కనబడుతుందట. ఏ విధంగా అంటే ఒకసారి చెప్తా. గవర్నర్ నిర్ణయమే కీలకం. బీసీ రిజర్వేషన్ ఆర్డినెన్స్పై సంతకం చేస్తారా లేదంటే వెనక్కి పంపుతారా? కేంద్రం సూచనలతో రిజెక్ట్ చేస్తే బీజేపీపై ఎఫెక్టు, ఆ పార్టీ దోషిగా చూపెట్టేలా కాంగ్రెస్ ప్లాను. గవర్నర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా ఎవరైనా కోర్టుకు వెళ్తే ఎలా, అధికారుల్లో మొదలైన చర్చ. రైట్, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కేంద్రం సూచనలతో చెప్తే, ఒకవేళ కేంద్రం సూచనలతో రిజెక్ట్ చేస్తే బీజేపీపై ఎఫెక్ట్ పడుతుందట. చూడిగా, ఒకవేళ ఇన్ కేస్ కేంద్ర ప్రభుత్వం కనుక 42% రిజర్వేషన్ సంబంధించిన ఆర్డినెన్స్ కనుక రిజెక్ట్ చేస్తే భారతీయ జనతా పార్టీకి తెలంగాణలో మెల్లగా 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 నెగిటివ్ టాక్ వస్తుంది. బీసీలకు వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ దీన్ని రిజెక్ట్ చేసింది మా తెలంగాణ ప్రభుత్వం ఆమోదిస్తుంటే అని చెప్పి ఒక నెగిటివ్ అనేది ప్రజలలో మంచిగా తయారవుతుంది, ఒక ఇంపాక్ట్ అవుతుంది. ఇది అసంతృప్తి మొదలవుతుంది ఇక పార్టీ మీద. ఇది బీజేపీకి మైనస్. ఇక కాంగ్రెస్కు మంచి ప్లస్లు ఇవి. ఇంత ప్లస్లు అంటే ఇప్పుడు గవర్నర్ గారు అయితే ప్రజెంట్ అయినా పాస్ట్ అయినా ఫ్యూచర్ అయినా ఎవరు అండర్టేకింగ్లో పనిచేస్తాడు? సెంట్రల్ గవర్నమెంట్ అండర్టేకింగ్లో ఉంటారు ఆయన. ఇది సెంట్రల్లో ఏమున్నది? భారతీయ జనతా పార్టీ ఉన్నది. సో భారతీయ జనతా పార్టీ ఏ విధంగా చెప్తే ఇక్కడ గవర్నర్ ఆ విధంగా ఆయన పెన్ను ఆయన ఏలు నడుస్తూ ఉంటుంది. అయితే విషయం ఏంటి అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దీన్ని ఒక వ్యంగ్యాస్త్రంగా వాడుకొని సెంట్రల్ గవర్నమెంట్ని మంచిగా బదనాం చేద్దామనే ఆలోచనలో ఉన్నట్టు ఒక పబ్లిక్ టాక్ ఇది. సరే, 42% రిజర్వేషన్ వస్తే బీసీలకు న్యాయం జరుగుతుంది, కానీ ఈ పార్టీలకు ఏం న్యాయం జరుగుతుంది మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చూసుకున్నట్టయితే ఆ పార్టీని దోషిగా చూపెట్టేలా కాంగ్రెస్ ప్లాన్. ఒకవేళ రిజెక్ట్ చేసిందనుకో, ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఏం మాట్లాడుతుంది, మేము బీసీలను అభివృద్ధి బాటలో పంపించడానికి 42% రిజర్వేషన్ ఆర్డినెన్స్ జారీ చేస్తే భారతీయ జనతా పార్టీ బీసీలను అనగదొక్కడానికి, బీసీలను లేవనీయకుండా చేయడానికి, బీసీలను ఇంకా పేదరికంలో ఉంచడానికి, బీసీలకు విద్య, వైద్య ఈ స్థానిక ఎన్నికలలో రిజర్వేషన్ కాకుండా చేయడానికే వీళ్ళు దీన్ని రిజెక్ట్ చేసిర్రు అనే ఒక ఆరోపణలు బీజేపీ మీద చేయడానికైతే రెడీ ఉన్నదట. ఎస్, 100% ఉంది. ఎందుకు అంటే ఇక్కడ ఉన్న క్యాండిడేట్ ఎవరు? భారతీయ జనతా పార్టీకి సంబంధించిన క్యాండిడేట్. అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్టు విననైనా పైన ఢిల్లీలో ఏది చెప్తే ఇక్కడ అది నడుస్తుంది. ఒకవేళ రిజెక్ట్ అయిందనుకో భారతీయ జనతా పార్టీకి మాత్రం 100% నెగిటివ్ టాక్ వస్తుంది. బీజేపీ కావాలని బీసీలను అడ్డుకుంటుంది అనే ఒక వార్త చక్కర్లు కొడుతుంది. ఇంకోటి, ఒకవేళ కాంగ్రెస్ మాట్లాడుకొచ్చే మాట ఎట్లా ఉంటుంది, కావాలనే వెళ్ళివ్వట్లేదు, బీసీలను ఎదగనీయడానికి ఛాన్స్ లేకుండా చేస్తున్నారు, బీసీలను అనగదొక్కడానికి చేస్తున్నారు అని చెప్పి వీళ్ళు ఒక మంచిగా దుమ్మెత్తుకోవడానికి అయితే రెండు రకాలుగా ఇవ్వచ్చు. సరే, మరి 42% రిజర్వేషన్కు ఆమోదించిందనుకో, మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా, కాంగ్రెస్ పార్టీకి కూడా మంచి లాభమే. ఎందుకు అంటే మా కాంగ్రెస్ హయాంలో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించినాం అని ఆ డబ్బా కూడా కొట్టుకోవచ్చు. మొత్తానికి రెండు రకాలుగా కాంగ్రెస్ పార్టీకి ప్లస్లో ఉన్నది ఇప్పుడు ఈ 42% రిజర్వేషన్ అనేది. మా కాంగ్రెస్ ప్రభుత్వంలో బీసీలను 42% రిజర్వేషన్ కల్పించి స్థానిక ఎన్నికలలో, ఉద్యోగ వృత్తి విషయాలలో మేము అభివృద్ధి బాటలో నడిపినాము అని చెప్పి డబ్బా కూడా కొట్టుకోవచ్చు. ఒకవేళ ఇవ్వకపోతే బీసీలకు వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ చేస్తూ ఉన్నది అని చెప్పి అట్లా కూడా డబ్బా కొట్టచ్చు. రెండు రకాల డబ్బాలు కొట్టవచ్చు. సరే, మొత్తానికైతే ఇది అంతా ఇట్లా తయారైంది. సరే, ఎవరైనా కోర్టుకు పోతే సరే గవర్నరు ఆమోదించిండు 42% రిజర్వేషను, గవర్నర్కు ఆమోదించిన తర్వాత ఎవరైనా కోర్టుల కేసు అయితే పరిస్థితి ఏంది అంటే 100% కోర్టుల కేసు పడుతుంది, ఎవరో ఒకరు వేస్తారు. ఎందుకంటే హైకోర్టు చెప్పిన ప్రకారంగా 50%కు దాటద్దు రిజర్వేషన్లు. కానీ 42% రిజర్వేషన్లు బీసీలకే ఇస్తే ఎస్సీలకు ఎస్టీలకు ఎట్లా మరి పరిస్థితి? దాని మీద కూడా విచారణ జరుగుతుంది. మరి మొత్తానికైతే ఈ గవర్నర్ గారు న్యాయ సలహా తీసుకుంటారా, కొత్తగా ఏమన్నా పథకాన్ని స్టార్ట్ చేస్తారా, కొత్తగా ఏమన్నా వీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేస్తారా? మరి బీజేపీ గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా? గవర్నర్ గారు తుది నిర్ణయం ఏంటిది? దీని మీద వెయిట్ అండ్ సీ చూస్తూనే ఉండండి. మొత్తానికైతే ఇగో ఇది మాత్రం ఈ 42% రిజర్వేషన్ అనేది రెండు పార్టీలకు మంచిగా ఒక వ్యంగ్యాస్త్రంగా, అంటే ఈ పార్టీ మీద ఆ పార్టీ, ఆ పార్టీ మీద ఈ పార్టీ దుమ్మెత్తిపోవడానికి మాత్రం ఒక వ్యంగ్యాస్త్రంగా మారుతుంది అని నిపుణులు చెప్తున్న సమాచారం. దీన్ని మీరు ఏకీభవిస్తారా? 42% కనుక రావాలి అంటే కాంగ్రెస్, నాకు తెలిసినంత వరకు గల్లీలో కాదు 6 కొట్టాల్సింది, ఢిల్లీలో కొట్టాలి. ఢిల్లీలో 6 కొడితే 42% రిజర్వేషన్ అయ్యే ఛాన్సెస్ కనబడుతుంది.